హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి మునక్కాయ టమోటా aloo curry ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. చాలా ఈజీ, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొన్ని కొన్ని ఐటమ్స్ ఏంటంటే మునక్కాయ కాంబినేషన్తో చాలా బాగుంటాయండి. అందులో ఎగ్ ఒకటి, ఇంకోటి వచ్చేసేసి ఆలు అనమాట. ఇక్కడ తాలింపు పెట్టుకుంటున్నాను నేను. కర్రీ వచ్చేసేసి ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ నేను కొద్దిగా జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. ఎటువంటి తాలింపు గింజలు యాడ్ చేయట్లేదు, ఓన్లీ జీలకర్ర మాత్రం యాడ్ చేసుకుంటున్నాను ఇక్కడ. అలాగే ఒక 2 పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసినవి యాడ్ చేశాను. అలాగే ఒక ఆనియన్ వచ్చేసేసి చిన్న చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. మనం నార్మల్గా కర్రీస్ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్టైల్లో చేస్తూ ఉంటారు. నేను వచ్చేసి కొన్నిసార్లు ఏంటంటే కర్రీలలో తాలింపు గింజలు అవి యాడ్ చేస్తూ ఉంటాను, కొన్నిసార్లు మాత్రం యాడ్ చేయను. ఎందుకంటే కొన్ని కర్రీలలోకి నాకు నచ్చదండి. కొంతమంది కూడా నేను చాలామంది మా రిలేషన్స్లో కానీ ఫ్రెండ్స్లో కానీ నేను చాలామందిని చూశాను, కొన్ని కొన్నిసార్లు జీలకర్ర ఆవాలు మాత్రం యాడ్ చేస్తూ ఉంటారంట. ఇక్కడ ఆనియన్స్ కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నానండి. కర్రీస్లలో ఏంటంటే అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కచ్చపచ్చగా దంచి యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుందన్నమాట. ముందుగా నూరి నిల్వ చేసుకునే దానికంటే అప్పటికప్పుడు పట్టి వేసుకుంటే బాగుంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకు యాడ్ చేసేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇందులోనే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. పసుపు వచ్చేసేసి హోమ్ మేడ్ అండి, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పసుపు అనమాట. పసుపు కొమ్ములు తీసుకొని ముందులా ఏంటంటే కొంచెం కచ్చపచ్చగా రోట్లో దంచుకొని మిక్సీకి పట్టేసేసుకుంటే మనకి పసుపు ఈజీగా రెడీ అయిపోతుంది. బయట నుంచి షాప్లోంచి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. ఇక్కడ నాకు ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేగిపోయాయండి. నెక్స్ట్ టమోటాలు వచ్చేసేసి ఇక్కడ నేను కొంచెం పెద్ద సైజు టమోటాలు ఒక 3 తీసుకున్నాను. ఈ 3 టమోటాలని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాను. మనం చిన్నగా కాకుండా మామూలుగా చార్లలోకి పొడుగ్గా కట్ చేస్తున్నాం కదా, అలా కూడా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకున్నా కానీ టమోటాలు మగ్గిపోతాయి అన్నమాట. ఇందులోకి టమోటాల్లోకి నేను కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసుకుంటున్నానండి. కల్లుప్పు యాడ్ చేసేసి ఒకసారి మొత్తం కలిపేసేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే టమోటాల్లోకి ఉప్పు యాడ్ చేసేసి టమోటాలు అనేవి తొందరగా మగ్గిపోతాయి కదా, అందుకని చెప్పేసి టమోటాల్లోకి ఉప్పు యాడ్ చేసేసుకొని మూత పెట్టేసేసుకొని ఒక 5 మినిట్స్ అలానే వదిలేసాను అనమాట. ఇలా ఆయిల్ అంతా నాకు పైకి వచ్చేసేసి దగ్గరగా మగ్గిపోయాయి. ఎప్పుడైనా సరే టమోటాలు త్వరగా మగ్గాలంటే మాత్రం కల్లుప్పు యాడ్ చేసుకోండి, ఈజీగా మగ్గిపోతుంది. మెత్తటుప్పు కంటే కల్లుప్పు యాడ్ చేయడం వల్ల ఏంటంటే టమోటాలు మనకి తిక్కగా గ్రేవీ లాగా వస్తాయన్నమాట. మరి కొన్నిసార్లు ఏంటంటే తొలకలు తొలకలు అనిపిస్తుంటాయి కదా టమోటాలు, అలా లేకుండా మంచిగా గుజ్జులాగా రావాలంటే కల్లుప్పు యాడ్ చేసుకోండి, తొందరగా మగ్గి గుజ్జులాగా అయిపోతాయి అన్నమాట టమోటాలు. ఇక్కడ నాకు కొద్దిగా అక్కడక్కడ కొంచెం పీసుల్లాగా అనిపిస్తుంటే కొంచెం క్రష్ చేసుకుంటూ మొత్తం ఒకసారి కలిపేసేసుకుంటున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి.
ఏంటంటే ఎప్పుడు రొటీన్గా మునక్కాయ టమోటా ఇలా కాకుండా ఇలా మునక్కాయ ఆలు టమోటా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ కర్రీ రైస్లోకి అని కాదండి, దోశలోకి అలాగే చపాతీలోకి రోట్లలో కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను మునక్కాయలు ఒక 2 మునక్కాయలు తీసుకున్నాను పెద్దవి. అవి పైన చెక్కు తీసేసి పీసులుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. పీసెస్ అనేది మన ఇష్టం అండి, మన నచ్చిన సైజులో కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను మరీ పెద్దగా లేకుండా కొంచెం చిన్న సైజులో కట్ చేసుకున్నాను అనమాట. పీసులు వచ్చేసేసి ముందుగా మునక్కాయ యాడ్ చేసేసి కొంచెం మగ్గనివ్వాలండి. ఆ తర్వాత ఆలు యాడ్ చేయాలన్నమాట. ముందుగా ఆలు యాడ్ చేసామనుకోండి, ఈ మునక్కాయ ఫ్లేవర్ అనేది మనకి కర్రీలో తెలియదు అనమాట. ముందులా మునక్కాయ యాడ్ చేసేసుకొని మునక్కాయ అనేది మగ్గిన తర్వాత ఆలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 మినిట్స్ వదిలేసానండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసేసింది. నాకు ఇక్కడ మునక్కాయ వచ్చేసేసి ఒక 50% అనేది మగ్గిపోయిందండి. 50% మునక్కాయ మగ్గిన తర్వాత నెక్స్ట్ ఆలు యాడ్ చేసుకుంటున్నాను అనమాట. నేను ఆలు వచ్చేసేసి మాకు కొంచెం టైం పడుతుందండి మగ్గడానికి. ఆలోపు మునక్కాయ కూడా మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతుందని చెప్పేసి నేను ఇక్కడ మునక్కాయ ఒక హాఫ్ కుక్ అయిన తర్వాత ఆలు యాడ్ చేస్తున్నాను. ఆలు కూడా పెద్ద సైజువి 2 ఆలు తీసుకున్నాను. ఇక్కడ నేను మునక్కాయలు ఎంత క్వాంటిటీ అంటే 2 మునక్కాయలు పెద్ద సైజు తీసుకున్నాను. అలాగే ఆలు కూడా 2 ఆలు పెద్ద సైజు తీసుకున్నాను అనమాట. ఇక్కడ సేమ్ క్వాంటిటీలో ఉంటే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. కొంచెం ఆలు ఎక్కువైనా లేదా మునక్కాయలు ఎక్కువైనా కానీ మనకి ఆ ఫ్లేవర్ అనేది తెలియదు, కాంబినేషన్ ఫ్లేవర్ అనేది అస్సలు తెలియదు అనమాట. ఈక్వల్గా ఉంటే ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని ఏరియాలలో ఏమో ఆలు తాలింపు వేయగానే మగ్గిపోతాయి, కొన్ని కొన్ని ఏరియాలలో కొంచెం టైం పడుతుంది. అదే మా ఏరియాలో మాత్రం ఆలు మగ్గడానికి కొంచెం టైం పడుతుందండి. అదే అమ్మ వాళ్ళ ఏరియాలో అయితే ఏంటంటే ఆలు తాలింపు వేయగానే ఉప్పు కారం వేసేసి ఒక 2 మినిట్స్ ఉంచేసి ఆఫ్ చేయాలన్నమాట, లేదా మెత్తగా అయిపోతుందన్నమాట. ఇక్కడ నేను మొత్తం ఆలు వేసేసుకొని కొంచెం కలిపేసుకొని ఒక 2 మినిట్స్ అలా మగ్గించేసుకున్నాను. ఇక్కడ ఆలు అంతా ఒకసారి కలుపుకుంటున్నానండి. మనము మగ్గించుకుంటప్పుడు ఏంటంటే 2 మినిట్స్ అలానే వదిలేస్తున్నాను అని చెప్పాను కదా, మధ్యలో ఒకసారి తీసుకొని నేను కలుపుకుంటాను అనమాట. 1-2 సార్లు అలా తీసుకొని మధ్య మధ్యలో కలుపుకోవడం వల్ల ఏంటంటే అడుగు మాడకుండా మనకి కర్రీ అనేది ఈక్వల్గా మగ్గుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను ఆలు మగ్గిందా లేదా అని చెప్పేసి ఇక్కడ నేను చెక్ చేసుకుంటున్నాను. ఆలు వచ్చేసేసి ఒక 50-60% మగ్గిన తర్వాత, అంటే ఒక స్పూన్ కానీ ఇలా కట్ చేసుకుంటే ఈజీగా కట్ అవుతుంది కదా, అలా ఒక 50-60% మరీ మెత్తగా కాకుండా కొంచెం మగ్గిన తర్వాత కారం యాడ్ చేసేస్తున్నాను. కారం లాస్ట్లో యాడ్ చేసేస్తే కొంచెం కారం వాసనలాగా అనిపిస్తుంది, అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఒక 50% ఆలు మగ్గిన తర్వాత కారం యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలా యాడ్ చేసేసి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి పీసెస్కి అనేది కారం అనేది బాగా పడుతుందన్నమాట. అందుకనే మరి ఎక్కువ మగ్గిన తర్వాత కాకుండా ఒక హాఫ్ కుక్ అయిన తర్వాత కారం యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసేసుకోవాలి. ఇక్కడ మెయిన్ వచ్చేసేసి ఉప్పు అనేది యాడ్ చేయలేదండి, ఎందుకంటే నేను ముందుగా కల్లుప్పు యాడ్ చేసుకున్నాను కదా, నాకు అది సరిపోతుందన్నమాట. ఉప్పు అనేది యాడ్ చేయలేదు. ఒకసారి చెక్ చేసుకొని మనకి ఉప్పు కారాలు ఏమన్నా ఎక్స్ట్రా పడతాయి అనుకుంటే ఈ టైంలో యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసేసి బాగా కలిపేసేసుకోవాలి. మనకి ఆ ఘాటు ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తూ ఉంటుందండి. ఇక్కడ నాకు వచ్చేసేసి మొత్తం ఒక 80% వరకు కుక్ అయిపోయిందనమాట. అంతా మనకి గ్రేవీ లాగా కావాలనుకుంటే ఎంత వాటర్ క్వాంటిటీ కావాలో అంత యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేసేసుకొని ఇంకా ఉడికిచ్చేసుకోవాలన్నమాట. ఇందులో మిగిలిన మసాలాలు యాడ్ చేస్తున్నాను. మసాలాలు అంటే ఒక జీలకర్ర మెంతుల పొడి అండి. జీలకర్ర మెంతుల పొడి అంటే చాలామందికి తెలియట్లేదు. జీలకర్ర మెంతుల పొడి అంటే జీలకర్ర వచ్చేసేసి ఒక 1 టేబుల్ స్పూన్ ఉంటే మెంతులు వచ్చేసేసి ఒక పావు టేబుల్ స్పూన్ ఉండాలన్నమాట. అంత క్వాంటిటీలో తీసుకొని మనం లైట్గా ఫ్రై చేసేసుకొని ఆ జీలకర్ర మెంతులు మొత్తం చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు గ్రైండ్ చేసుకోవడం వల్ల ఏంటంటే దాని ఫ్లేవర్ వేరేలాగా ఉంటుందన్నమాట. చల్లారిన తర్వాత మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసి పెట్టుకుంటే మనం ఇలాంటి పులుసు కూరలలోకి యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. మనకు కావాలనుకుంటే కొద్దిగా వెల్లుల్లిపాయ కూడా కచ్చపచ్చగా దంచి యాడ్ చేసేసుకోవచ్చు. మనకు కావాలనుకుంటే రెగ్యులర్ మసాలా కూడా యూజ్ చేయొచ్చండి. వేయకపోయినా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. రైస్లోకే కాదు ప్రతి ఒక్క దాంట్లోకి, అంటే చపాతీలోకి కానీ రొట్టెలోకి కానీ, రోటీలు ఉంటాయి కదా వాటిల్లో కానీ ఇట్లోకి చాలా బాగా సెట్ అవుతుందన్నమాట. అలాగే నా తరఫున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you very much watching.